Hi friends, good afternoon all of you. Today లంచ్లోకి 5-5 నిమిషాల్లో రెడీ చేసుకునేటటువంటి టమోటా రసం అండి. దీనికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్: ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 టమోటాలు ఎర్రగా పండినవి కట్ చేసుకొని వేసుకోవాలండి. వీటిని ఎంత వీలైతే అంత మెత్తగా పేస్ట్ చేసుకొని ఒక చిన్న గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి ఈ పేస్ట్ ఏదైతే చేసుకున్నామో ఆ మిశ్రమాన్ని వేసుకొని దానిలోకి తగినన్ని వాటర్ వేసుకొని అందులోకి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియాల పౌడరు అండ్ నా దగ్గర చింతపండు పేస్ట్ ఉంటే యాడ్ చేసుకున్నానండి. అలా లేని వాళ్ళు కొంచెం చింతపండు నానబెట్టి మనం ఏదైతే మిశ్రమం పేస్ట్ చేసుకుంటున్నామో అప్పుడు దాన్ని కూడా అందులోనే వేసి మిక్సీ పట్టుకోవచ్చండి. తర్వాత మనకు కావాల్సిన వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మంచిగా అంటే ఒక పొంగు వచ్చేంత వరకు ఉడకబెట్టేసుకొని ఆ నెక్స్ట్ పోపు పెట్టుకొని ఆ పోపు మిశ్రమాన్ని కూడా ఇందులో కలిపేసుకోవడమేనండి. 5-5 నిమిషాల్లో రెడీ అండి ఈ టమోటా రసం. ఎంతో టేస్టీగా ఉంటుంది అండ్ చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. వంట రాని వాళ్ళు కూడా 5-5 నిమిషాల్లో రెడీ చేసుకునేటటువంటి రెసిపీ అండి. సో ఫైనల్ లుక్ అయితే ఇదిగో ఇలా ఉందండి. మీరు ముందుగా ఇప్పుడే నా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వలన ఇంకో నలుగురికి చేరువవుతుంది. Bye friends.